హస్తినాపురం డివిజన్ భూపేష్ గుప్తా నగర్ శ్రీ ప్రభక్తి బాలాంజనేయ స్వామి దేవాలయంలో కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, ఆలయ చైర్మన్ నారగోని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో సీతారామచంద్రుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపించడం జరిగినది. ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు శ్రీ దేవి రెడ్డి సుధీర్ రెడ్డి గారు మరియు దేవాలయ ధర్మకర్తలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగినది. ధర్మకర్తలు మాధగోని వెంకటగిరి గౌడ్, మైలారం మధుసూదన్, భీమని శంకర్, అనిమల శంకరయ్య, బబ్బురి శారద, కందకట్ల శివకుమార్ రెడ్డి మరియు కాలనీ వసూలు, భక్తులు పాల్గొన్నారు.
హేతున అంటే శుభప్రదమైనది, మంచిని చేకూర్చేటువంటిది. మమ అంటే వారిరువురు జీవన, వారిరువురి యొక్క జీవనము హేతుబద్ధంగా ఉండాలని. కంఠే భగ్నామి శుభగే, కంఠంలో ధరించినటువంటి ఆ యొక్క మాంగళ్యము. త్వం జీవ శరదాంశదం, వారి యొక్క జీవనాన్ని వృద్ధికై శరదత్తంగా అంటే ఎల్లకాలం ఉండేటట్టుగా ఆ యొక్క గౌరీదేవికి పూజ చేసి ఆ యొక్క మంత్రోచ్చరణతో చదువుతారు. మరి అట్టి విధంగానే మరి స్వామివార్ల శివపార్వతుల కళ్యాణంలో కానీ సీతారాముల కళ్యాణంలో కానీ జరిగేటప్పుడు ఏ విధంగా చదువుతారు? మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతున కంఠే భగ్నామి సుభగే త్వం జీరశరదాంశదం అంటే మాంగళ్యం తంతునానేన అంటే మాంగళ్యాన్ని ధరిస్తున్నటువంటి ఆ యొక్క పద్ధతిలో లోకరక్షణ హేతున లోకం అనేది రక్షించబడాలి. కంఠే భగ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం, అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలి అని మంత్రం చెప్తారు. అందుకనే ఒకటే ఈ యొక్క మంత్రంతో మనం అర్థం చేసుకోవచ్చు ఆ యొక్క సీతారామచంద్ర స్వామి వాళ్ళ కళ్యాణ మహోత్సవాన్ని మనం ఎందుకు నిర్వహిస్తున్నామంటే దేనికి? లోక కళ్యాణార్థమై. మరి మనాలయంలో కూడా అంతటి అంగరంగ వైభవంగా ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభిస్తున్నాం. మరి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేసినప్పుడు మనం ఏ పూజ చేస్తాం ముందుగా? ఎవరి పూజ? గట్టిగా చెప్పాలి. మీరందరూ ప్రతి సంవత్సరం వింటున్నారు కదా, ఏ పూజ? కాబట్టి ముందుగా గణపతి పూజతో మన కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభం గావిద్దాం. కాబట్టి దానికంటే ముందు ఒక చిన్న అంటే భజనలాగా గణపతిని స్తుతిద్దాం, సరేనా? ఓం గణానాం త్వా గణపతిం భవామహ కవిం కవీనా ఉపవశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదవస్సీదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. హరః ఓం. వికటోత్కట సుందరదంతి ముఖం భుజగేంద్ర సుసర్పగదాభరణం గజనీల గజేంద్ర గణాధిపతిం నతోస్మి వినాయక హస్తిముఖం. సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం. భవ భవ గణపతి పద్మ శరీరం హర హర శివ శివ గణపతిమభయం. గజముఖవక్తం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతిమిషప్రియం. కరధృతపరశుం కంకణపాణిం కబలితపద్మరుచిం సురపతివంద్యం సుందరనృత్తం సుపచితమణిమకుటం. ప్రణమత దేహం ప్రకటితతాళం షడ్గిరితాళమిదం తత్తషడ్గిరితాళమిదం. లంబోదరవరకుంజాసురకృత కుంకుమవర్ణధరం శ్వేతశృంగం పీనసుహస్తం ప్రీతిసఫన సఫలం. నయనత్రయభరనాగ విభూషిత నానాఘనపతితం తత్తన్నయనత్రయవరనాగ విభూషిత నానాఘనపతితం. ధవలిత జలధర ధవలిత చంద్రం ఫణిమణి కిరణ విభూషిత ఖడ్గం. తను తను విషహర శూలకపాలం హర హర శివ శివ గణపతిమభయం. కటతట విగలిత మదజల జలదిత గణపతి వాద్యమిదం తత్తద్ గణపతి వాద్యమిదం తత్తద్ గణపతి వాద్యమిదం. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ముందుగా సీతారామచంద్ర స్వాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభం చేద్దాం. మరి శ్రీరామనవమి నాడు రాముని గురించి కొన్ని విషయాలు నేర్చుకుందాం మనం. ముందుగా గొప్ప విషయాలు ఏదైనా చెప్పుకునేటప్పుడు రామాయణం ప్రతి దాంట్లో కూడా అనుసర భాష్యంగా చూపబడుతుంది. ఎలా అంటే బాగా నిద్రపోయేటువంటి వాడిని పోల్చాలంటే ఎవరితో పోలుస్తాం? కుంభకర్ణుడితో పోలుస్తాం, అవునా కదా? ఎందుకు? తొందర లేస్తాడు కదా అని 4 గంటలకి, అవునా? ఎన్ని గంటలు లేస్తాడా? ఇక్కడ తొందరగా లేసే వాళ్ళు ఎవరన్నా చేయబెట్టండి, చేయలేబట్టండి. నాకు తెలుసు ఎవరెవరు తొందర లేస్తారో, అబద్ధం చెప్పొద్దు ఎవరు కూడా. తొందర లేసేవాళ్ళు.